జై శ్రీరామ్. ఈరోజు నా కాశీ ప్రయాణం. అయితే మనం ఒకటి తెలిస్తే పరమేశ్వరుడు ఒకటి తెలుస్తాడు కదా. నేనైతే అన్నీ సిద్ధం చేసేసుకుని రెడీ అయిపోయాను కూడా. ట్రైన్ రాత్రి పదకొండు గంటలకి కాకినాడ to Azamshaha express special train. ఇదిగో నా లగేజీ సిద్ధం. ట్రైను పదిహేను గంటల లేటు. రాత్రి పదకొండు గంటలకి విజయవాడలో ఎక్కవలసిన train Kakinada town zero seven zero eight five పదకొండున్నరకి arrival అవ్వాలి. రాత్రి మళ్ళీ పన్నెండు ఇరవైకి విజయవాడలో బయలుదేరుతుంది. పదిహేను గంటల లేటు. ఇందాకన్నా కదా, మనం ఒకటి తలుచుకుంటే పరమేశ్వరుడు ఇంకొకటి తలంపు చేస్తాడు.